అవును మేడం, అవును.
ఆ? తగ్గాయా? సో రైతులందరూ ఎవరు ట్రాక్టర్లు కొనుక్కోవాలన్నా టైర్లు, స్పేర్ పార్ట్స్ మొత్తం అన్ని తగ్గాయి.
టైర్లు అవన్నీ కూడా.
కాబట్టి మనకి ఈ GST వల్ల ముఖ్యంగా మన కోర్ కాన్స్టిట్యున్సీలో రైతులు ఉన్న దాని వల్ల ఏ ఇది రోటోవేటర్లు ఏవి కొనుక్కున్నా కూడా మొత్తం అన్ని తగ్గుతున్నాయి. సో మీరందరూ రైతులందరూ హ్యాపీయేనా?
అదే మేడం.
సో GST తగ్గింది కాబట్టి కొత్తగా ట్రాక్టర్ కొన్నారా?
అవును మేడం.
కార్యక్రమం అందుకనే ఇలా దిగ్విజయంగా జరపాలి అని చెప్పి ఎమ్మెల్యేస్ అందరికీ కూడా చెప్తున్నారు. మేమందరం కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇదే ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఒక్కదాని మీద డెబ్బై వేలు తగ్గింది. డెబ్బై వేలు తగ్గిందని ఈ అన్న రెండు ట్రాక్టర్లు కొన్నారు. సో ఈ మాదిరి ప్రతి దగ్గర కూడా ప్రతి రైతుకి దీనివల్ల ఎంతో అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అదే కాకుండా పేద మధ్య తరగతి వాళ్ళకైతే ఇంకా ప్రతి ఒక్కదాని పప్పు దినుసుల మీద కానీ, బియ్యం మీద కానీ, అలాగే సోపుల మీద కానీ ప్రతి ఒక్కదాని మీద కూడా జరిగాయి. అలాగే పిల్లలకు కూడా పాల డబ్బాల దగ్గర నుంచి స్కూల్ బుక్స్, పెన్స్, పెన్సిల్స్ దగ్గర.